Hi friends, welcome back to my channel. ఈరోజు ఉసిరికాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా ఉసిరికాయలు నీట్గా కడిగి శుభ్రం చేసి తడి లేకుండా తుడిచి తుడిచిపెట్టుకొని వాటికి ఘాట్లు పెట్టుకోవాలి. ఒకటి రెండు ఘాట్లు పెట్టుకోవాలి అంతే, ఎక్కువ పెట్టకూడదు. ఆ తర్వాత పల్లీల నూనెలో ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. జస్ట్ ఫోర్క్తో ఇలా గుచ్చి చూస్తే లోపలికి వెళ్ళాలి అంతే, మరీ మెత్తగా కాకూడదు. నేను కేజీ ఉసిరికాయలు పెడుతున్నాను చట్నీ, అందుకోసము ఇది ప్రిపేర్ చేసుకోవాలి. ఇదేంటంటే మెంతులు, ఆవాలు, జీలకర్ర. మెంతులు ఒక స్పూన్ వేసుకోవాలి, ఆవాలు జీలకర్ర త్రీ త్రీ స్పూన్స్ వేసుకోవాలి. ఇలా పొడి చేసి పెట్టుకోవాలి. అలా కాల్చుకున్న తర్వాత వీటిని పక్కకు తీసి ఇప్పుడు పోపు పెట్టుకుందాము. ఇదే ఆయిల్లో వన్ టీ స్పూన్ ఆవాలు, అలాగే వన్ టీ స్పూన్ జీలకర్ర, వెల్లుల్లి పేస్ట్ కొంచెం కొంచెం, మిగతాది మళ్ళీ తర్వాత వేసుకోవాలి. కొంచెం ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు కొంచెం ఎక్కువనే వేసుకోవాలండి. గడ్డలు అయితేనేమో త్రీ కేజెస్కి త్రీ ఫోర్ పడతాయి. ఇలా సగం ముందు పోపులో వేసుకోవాలి, ఆ తర్వాత సగం ఉంటుంది కదా అది డైరెక్ట్గా కలిపేసుకోవచ్చు వెల్లుల్లి పేస్ట్. ఇవి ఫ్రై అయిన తర్వాత ఆఫ్ చేసుకోవాలి, గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు వేసుకోవాలి. కరివేపాకు ఉంటే వేసుకోవచ్చు, నా దగ్గర లేదు కాబట్టి వేయట్లేదు. పోపు చల్లారాలండి. చల్లారిన తర్వాత ముందుగా ఉసిరికాయలు వేసుకోవాలి. అందులో పోపు చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. ఆ తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతుల పొడిని వేసుకోవాలి. ఉప్పు ఒక కేజీ కాయలకి వంద గ్రాముల ఉప్పు తీసుకోవాలి. అలాగే కారం కూడా వంద గ్రాములు, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ కూడా వేసుకోవచ్చు.
ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ కూడా వేసుకోవచ్చు కారము. ఆ తర్వాత మన వెల్లుల్లి దంచి పెట్టుకుంటాం కదండి, అది వేసుకోవాలి. గ్రేవీ చిక్కగా వస్తుంది. అదంతా ఒకసారి మిక్స్ చేయాలి. ఇదంతా చల్లారిన తర్వాతనే చేసుకోవాలండి, లేదంటే వగరుగా చేదుగా వస్తుంది. మెంతులు వేసాం కదా, సో అందుకని మనకు ఆయిల్ వచ్చేసి కేజీ కాయలకి హాఫ్ కేజీ ఆయిల్ వరకు పడుతుందండి. సాల్ట్ కొంచెం తక్కువైనా వేసుకున్నా పర్లేదు ఇప్పుడు, ఎందుకంటే తర్వాత మనం చూసుకొని మళ్ళీ కలుపుకోవచ్చు. ఆ తర్వాత ఒక నిమ్మకాయ వేసుకోవాలి. వగరు ఉంటుంది కదండి మన ఉసిరికాయ, అది పోవడానికి అని చెప్పేసి గింజలు తీసేసి మిగిలింది అందులో పోస్ పోసేసుకోవాలి. ఒక కాయ వేసాను నేనైతే. పెద్దగా ఉంటే ఒక కాయ సరిపోతుంది, చిన్నగా ఉంటే రెండు కాయలు వేసుకోవాలి. నిమ్మకాయలు గింజలు తీసేసి వేసుకోవాలి. ఆ తర్వాత ఒకసారి మిక్స్ చేసి పెట్టుకోవాలి. అంతేనండి, మన నోరూరించే ఉసిరికాయ పచ్చడి ready. Please like and subscribe and share.